హలో అందరికీ, నేను మీ హంస. ముందుగా అందరికీ శ్రావణ సోమవారం శుభాకాంక్షలు అండి. అందరూ చక్కగా పూజ చేసుకొని ఉంటారు కదా. ఇంకా ఇదేంటి అంటున్నారా? ఇది వచ్చేసి బోనాలు కదండి. శ్రావణ మాసం అంటేనే మనకి పండగలు, పూజలు, బోనాలు మొత్తం ఈ నెలంతా ఎంత బాగుంటుందో కదా. ఇంకా ఈరోజైతే మనం మనం ఇంట్లో బోనం చేసుకున్నా కూడా మనకి ఆనవాయితీగా కుమ్మరోళ్ళు వస్తారు కదా, ఫస్ట్ తీసుకెళ్తారు వాళ్ళు. మనం అన్నీ ఇచ్చేస్తాం కదా ఇంట్లో నుంచి బోనానికి కావాల్సింది. ఫస్ట్ అయితే అన్నీ ఎక్కువ ఎక్కువ ఇచ్చాను వీడియో కోసమని, మళ్ళీ సెకండ్ టైం ఇస్తున్నాను. ఫస్ట్ మర్చిపోయాను వీడియో తీసుకోవటం, మళ్ళీ గుర్తొచ్చేసింది నాకు. ఇంకా బోనం కోసం అయితే అన్నీ ఇచ్చాను. నేనైతే ఆదివారం ఇక్కడ బోనాలు సూర్యాపేటలో, కానీ నేను ఆదివారం చేస్తా లేదు, ఫుల్ జనాలు ఉంటారని చెప్పేసి నేను గురువారం అన్నా నెక్స్ట్ ఆదివారం అన్నా అట్లా చేస్తాను. శ్రావణ మాసంలో ఎప్పుడన్నా చేసుకోవచ్చు కదా. ఇదండి ఈరోజు. Thank you.